Hey all, welcome back to my channel Vani vlogs. ఈ రోజైతే మేము డీమార్ట్‌కి వచ్చామన్నమాట. అక్కడికెళ్తే నేనైతే కంపల్సరీ వీడియో తీస్తా. ఎందుకంటే అక్కడ నాకు చాలా బడ్జెట్‌లో అండ్ మిడిల్ క్లాస్ పీపుల్‌కి కూడా తగ్గట్టు మంచి ఐటెమ్స్ అయితే దొరుకుతాయి. మీరు కనుక నా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లాస్ట్ టైం నేను చేసిన స్టోరేజ్ బాక్స్ వీడియోస్‌కి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఇప్పుడైతే నేను కప్స్ ఉంటాయి కదా! అక్కడ నుంచి అయితే స్టార్ట్ చేశాను. ఈ కప్స్ అయితే రేంజ్ 49 నుంచి స్టార్ట్ అయింది. అండ్ ఇది చాలా బాగా నచ్చింది. మగ్ టైప్ ఉంది. అండ్ ఇది గ్లాస్ అన్నమాట. అండ్ ఈ కప్స్ అయితే చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. 79 రూపీస్ ఉండే. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ ఉండే. కొంచెం పెద్ద సైజ్ వచ్చేసరికి 99 రూపీస్, 149 రూపీస్ అలా ఉన్నాయి.
కొంచెం
కొంచెం స్మాల్ సైజ్ అయితే 49 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ కప్స్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అండ్ మోడల్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ చాలా సార్లు అయితే డీమార్ట్కి వెళ్ళాం కానీ ఎప్పుడు ఇంత అబ్జర్వ్ చేయలేదు. బట్ ఈసారి అయితే వీడియో తీసుకుంటూ అన్ని చూసాము. కిచెన్లో కూడా నీట్గా కనిపించడానికి చాలా బాగుంటాయి ఇవి. అండ్ కిడ్స్ ఉన్న వాళ్ళైతే ఏ డౌట్ లేకుండా ఇక్కడికి వచ్చేసి హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ కప్స్ అయితే క్వాలిటీకి తగ్గట్టే ప్రైస్ రేంజ్ అయితే ఉంది. కొంచెం నార్మల్గా ఉన్నవైతే కొంచెం తక్కువ ప్రైస్ ఉన్నాయి. కొంచెం మంచివి అయితే ఎక్కువ ప్రైస్ ఉన్నాయి అన్నమాట. అండ్ మన చాయిస్ని బట్టి మనకు నచ్చింది మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నది ఇదైతే చాలా యూనిక్గా ఉంది పీస్. చాలా డిఫరెంట్గా ఉందని చెప్పేసి చూసాను. అండ్ ప్రైస్ కూడా కొంచెం ఎక్కువే ఉంది. ఎగ్జాక్ట్గా ఐడియా అయితే లేదు. అండ్ ఇలా సింగిల్ సింగిల్ కాకుండా ఇలా సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి ఎప్పుడన్నా రిలేటివ్స్ అలా వచ్చినప్పుడు మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూపిస్తున్నది చాలా అంటే చాలా స్పెషల్గా ఉంది. మస్తు ఉందన్నమాట. దీనికి క్యాప్ కూడా వచ్చింది. ఇదైతే ట్రావెలింగ్ టైమ్లో కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట.
ఇది
250 రూపీస్ అయితే ఉంది. ఈ మోడల్లో మనకి బ్లాక్ అండ్ వైట్ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి అనమాట. వైట్ కూడా చాలా బాగుంది. నేను రెండు చూసాను. అయితే ఇంతకంటే తక్కువ ప్రైస్లో కూడా మనకి బయట దొరుకుతాయి. బట్ కొంచెం క్వాలిటీ అలా డిజైన్ అలా ఉండాలంటే మాత్రం మనం డీమార్ట్లో తీసుకోవడం బెస్ట్ అన్నమాట. ఈ సెట్ అయితే చాలా బాగుంది. 139 రూపీస్ ఉంది. అండ్ ఇవైతే సింగిల్ సింగిల్ పీసెస్ అన్నమాట. 49 రూపీస్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇదైతే సింగిల్ ట్రే అన్నమాట. ఇది పింగాణిది, ప్లాస్టిక్ది కాదు. 79 రూపీస్ ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవైతే 21 రూపీస్ అన్నమాట ప్రైస్. అండ్ మనకి చిన్న చిన్న కప్స్లో కూడా మంచి మంచి different different models and colours అయితే ఉన్నాయి. బాగా నచ్చాయి నాకు ఈ కలర్స్ అయితే. అండ్ ఇలా కప్స్ చూస్తుంటే పక్కనే ఇవి ఉన్నాయన్నమాట. గ్లాస్వి గ్లాసెస్ అన్నమాట. 99 రూపీస్ అంట. 6 ఉన్నాయి అసలు. భలే ఉన్నాయి అసలు. అండ్ ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ అసలు చాలా నచ్చింది నాకు ఇది. అండ్ కొన్ని కొన్ని సార్లు అయితే డీమార్ట్లో కూడా భలే ఇస్తున్నారు. క్వాలిటీ అండ్ ప్రైజెస్ అయితే చాలా బాగున్నాయండి. ఇవైతే బౌల్స్ భలే క్యూట్ ఉన్నాయి. డైనింగ్ టేబుల్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా సెట్ అవుతది. 149 రూపీస్ అన్నమాట. అసలు ఆ డిజైన్, ఆ ప్రింట్ ఎంత బాగుందో అసలు. అండ్ ఇందులో కూడా నేను చాలా చాలా మోడల్స్ అయితే చూసాను. అండ్ అంటే సేమ్ అన్నమాట. సైజ్ అయితే సేమే. బట్ కలర్స్ గానీ, ప్రింట్ గానీ అంతా చాలా డిఫరెంట్‌గా బావున్నాయి. ఎవరికైతే ఇంట్లో కొంచెం డిజైనర్‌గా ఉండాలి అనుకుంటారో, అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా డీమార్ట్‌లో మాత్రం షాప్ చేసుకోవచ్చు. ఇవైతే జస్ట్ గ్లాస్ బౌల్స్ అన్నమాట. కొంచెం పెద్ద సైజ్ అయితే 99, కొంచెం మీడియం సైజ్ అయితే 79 రూపీస్ ఉండే. అండ్ ఇప్పుడు చూపిస్తున్నదైతే ఐస్ క్రీమ్ కప్స్ అన్నమాట. ఇవి ఎంత క్వాలిటీ ఉన్నాయంటే నిజంగా చాలా అంటే చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి.
220
29 రూపీస్ ఉండే ప్రైస్ అయితే. అసలు ఎంత రీజనబుల్ ప్రైస్ అనిపించింది. ఎందుకంటే అవంత మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. అండ్ మనం బయట షాప్స్‌లోకెళ్తే అంత తక్కువ ప్రైస్ అయితే అస్సలే రాదు.
డీమార్ట్
డీమార్ట్‌లో మనకి ఇంకొక యూజ్ ఏంటంటే మనకు నచ్చిన ఐటెమ్ అనేది మనమే తీసుకొని సెలెక్ట్ చేసుకొని చూసుకోవచ్చు. అండ్ ఇవి బాక్సెస్ అయితే చాలా బాగున్నాయి. గ్లాస్ అన్నమాట ఇవి. గ్లాస్ అండ్ స్టీల్ కాంబినేషన్‌లో ఉంది.
మనకి
షుగర్ అండ్ టీ పొడి వేసుకోవడానికి యూజ్ అయితాయి అన్నమాట ఇవి. అండ్ పెద్ద సైజ్‌ది 199 అండ్ చిన్న సైజ్‌ది 79 రూపీస్ అయితే ఉంది.
పెద్ద
క్వాలిటీ అయితే అసలు చెప్పనవసరమే లేదు.
అండ్
ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్ బౌల్స్ అన్నమాట ఇవి. ఎంత బాగున్నాయి. చాలా క్యూట్‌గా ఉన్నాయి. ఇవి అయితే 6 పీసెస్ 99 రూపీస్ అన్నమాట. అలా అని క్వాలిటీ తక్కువేం లేదు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా ఈ సెక్షన్ మొత్తం గ్లాస్ బౌల్స్, గ్లాస్ బాక్సెస్ అవే ఉన్నాయన్నమాట. ఇది ఇప్పుడు నా దగ్గర ఉంది రెడ్ క్యాప్‌ది 150 రూపీస్. ఇంకా కింద ర్యాక్‌లో అయితే ఇంకా చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయని చెప్పేసి చూస్తున్నాను. అవైతే చాలా బాగున్నాయి. మొత్తం గ్లాస్‌వే. క్యాప్స్ మాత్రం స్టీల్ క్యాప్స్ అయితే వచ్చాయి. ప్రైస్ కూడా తక్కువే 59 రూపీస్. అండ్ వీటిల్లో కొంచెం పెద్ద సైజ్ తీసుకొని మనం డ్రై ఫ్రూట్స్ అవి వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ లంచ్ బాక్సెస్ కూడా చాలా నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇవి నార్మల్ స్టోరేజ్ బాక్సెస్ అన్నమాట. మనం ఏమన్నా యాక్సెసరీస్ అలాంటివి ఉంటే స్టోర్ చేసుకోవచ్చు. ఇవైతే చాలా తక్కువ ప్రైస్ అన్నమాట. 249 రూపీస్. ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా నేను వీడియో కోసం అయితే అన్ని బాక్సెస్ అయితే తీసి చూపిస్తున్నాను. అండ్ తీయడం అయితే వస్తుంది కానీ అసలు పెట్టడం అయితే అస్సలు రావట్లేదు. అండ్ వీడియో చూసే వాళ్ళు ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అండ్ ఇక్కడ చూపిస్తున్నది వైట్ బాక్స్. ఇది కూడా చాలా బాగుంది. అంటే మనం యాక్సెసరీస్ అలాంటివి ఏమన్నా ఉంటే ఉమెన్‌కి చాలా బాగా యూజ్ అయితదన్నమాట. 169 రూపీస్ అంటే చాలా చాలా బెస్ట్ ప్రైస్. ఎందుకంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందాక చూపించిన మోడల్‌లోనే ఇది చిన్న సైజ్ అన్నమాట. 109 రూపీస్ అయితే ఉంది ప్రైస్. ఇందులో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇంకా వేరే వేరే మోడల్స్ అయితే చూస్తూనే ఉన్నాము. ఇంకా ఈ సెక్షన్ మొత్తం స్టోరేజ్ బాక్సెస్ ఇంకా చిన్న చిన్న ట్రేస్ అయితే ఉన్నాయి. 99 రూపీస్ ట్రే అంటే చాలా బెస్ట్ ప్రైజే అన్నమాట. ఇంకా డీమార్ట్‌లో షాపింగ్ చేస్తూ అన్నీ చూపిస్తున్నాము. అండ్ ఇవైతే భలే బాగున్నాయి. ఫ్రూట్స్, వెజిటబుల్స్ అలాంటివి వాష్ చేసుకోవడానికి చాలా బావుంటదనమాట. 129 రూపీస్ అయినా గానీ ఇది ప్రైస్‌కి తగ్గట్టే ఉంది. మోడల్ గూడా కొంచెం డిఫరెంట్‌గా ఉంది. అండ్ ఇంకా వేరే వేరే ట్రైస్ గూడా ఉన్నాయి. అంటే ఇలాంటి ఫ్రూట్స్ అలాంటివి వాష్ చేసుకోవడానికి. ఇవి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి కూడా చాలా చాలా బావుంటాయి. ఎవరైతే కొంచెం ఇంటిని మంచిగా డిజైన్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు మంచిగా ఇక్కడికొచ్చి బెస్ట్ ప్రైజెస్‌కే మంచి మంచి ఐటెమ్స్ అయితే తీసుకోవచ్చు. ఇదైతే భలేగుంది. చూడటానికి నార్మల్‌గుంది. కానీ దగ్గర నుండి చూస్తేనే అర్థమైతది ఏదైనా.
ఇంకా నాలాగా
అలా షాపింగ్ చేస్తూ, వీడియోస్ తీసుకుంటూ, షాపింగ్‌ని ఎంజాయ్ చేస్తూ చూస్తున్న వాళ్ళకైతే ఇంకా నచ్చుతది. అండ్ ఇక్కడ మొత్తం బాక్సెస్ అవి ఇవి చూసాము. బావున్నాయి ప్రైస్.
ఇవి కొంచెం నార్మల్‌గా మనం లీవ్స్ అంటే ఆకుకూరలు అలాంటివి ఏమైనా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవడానికి బావుంటది. ఇంకా నేను కొన్ని చూస్తుంటే మా కివి కూడా కొన్ని చూస్తుంది. ఇది బావుంది, అది బావుందని చెప్తుంది. ఇక్కడ ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని స్టోర్ చేసుకోవడానికి వెజిటబుల్స్ అవి ఇవి స్టోర్ చేసుకోవడానికి ఈ బాక్స్ అయితే చాలా బాగా యూజ్ అయితాయి. అండ్ ఇవి మనకి డీమార్ట్‌లో తక్కువ ప్రైస్‌కే వస్తాయన్నమాట. ఇంకా ఇక్కడ ఎగ్ ట్రేస్ చూసాము. ఇలాంటివి మా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంక అవి నేను చూడలేదు. అండ్ ఇవి ట్రేస్ చాలా బాగున్నాయని చెప్పేసి చూసాను. ఈ ప్రైస్ కూడా 99 రూపీసే అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. అండ్ ఇక్కడ చూపిస్తుంది ఈ బాక్స్ అయితే యాక్సెసరీస్ అవి ఇవి స్టోర్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అయితది. అంటే మనం ఇయర్ రింగ్స్ గానీ, చైన్స్ అవి ఇవి ఉంటాయి కదా! అవన్నీ పెట్టుకోవడానికి చాలా బావుంటది ఈ బాక్స్ అయితే. 550 రూపీస్ అంటే చాలా బెస్ట్ ప్రైస్ అనిపించింది. ఎందుకంటే ఇది చూడటానికి చాలా పెద్దగా ఉంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బావుంది. అండ్ నార్మల్‌గా ఈ ప్రైస్‌కైతే మనకెక్కడా దొరకదు. డీమార్ట్‌లో కాబట్టి దొరుకుతుందనిపించింది నాకైతే. అండ్ ఇది క్యారీ చేయడం కూడా చాలా సింపుల్ అన్నమాట. పైన హ్యాండిల్ కూడా ఉంది దీనికి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ లోపల చూడండి ఎన్ని స్టెప్స్ ఉన్నాయో. ఇందులో మనం చాలా ఎక్కువ ఐటెమ్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. ట్రావెలింగ్ టైమ్‌లో ఇలాంటివి యూజ్ చేస్తే చాలా బావుంటది. ఇది క్వాలిటీ కూడా చాలా బావుంది. అండ్ క్యారింగ్ కూడా చాలా సింపుల్ అన్నమాట. పైన హ్యాండిల్ ఉంది కాబట్టి చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఇక్కడ క్లోజ్ చేయడానికి అది కూడా చాలా గట్టిగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. మనకేమైనా వాల్యుబుల్ థింగ్స్ అలాంటివి ఏమన్నా ఉంటే మనం ఇలాంటివి తీసుకొని మంచిగా యూజ్ చేసుకోవచ్చు కూడా. ఇవి డీమార్ట్‌లో అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కూడా. 199 రూపీస్‌కి ఇందులో టోటల్ 5 సెట్స్ అయితే ఉన్నాయి. నిజంగా ఆశ్చర్యం అనిపించింది. అండ్ ఇవన్నీ మినీ డస్ట్‌బిన్స్ అన్నమాట. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను. చాలా బాగున్నాయి అని చెప్పేసి అన్నాను కదా! సో, ఇప్పుడు మళ్ళీ ఇవి కూడా చూసాను. ఇక్కడ జస్ట్ ఇవి స్ప్రే బాటిల్స్ అయితే చూస్తున్నాము. నార్మల్‌గా మనం ప్లాంట్స్‌కి వాటర్ పోసుకోవడానికి చాలా బాగా యూజ్ అయితాయి అని చెప్పేసి. అండ్ ఇవొచ్చేసి మనం హ్యాండ్ వాష్ డిస్పెన్సర్స్ అన్నమాట. బాగున్నాయి ఇవి కూడా క్వాలిటీ అయితే. ఇందులో కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంతకుముందు లేకుండే ఇవి. ఇవి నేను అప్పుడు ఐకియాలో అయితే చూసాను. ఇప్పుడు మళ్ళీ డీమార్ట్‌లోనే చూసాను. అండ్ ఇక్కడ హాస్టల్ పిల్లలకి యూజ్ అయ్యే సోప్ బాక్సెస్ ఇవన్నీ చాలా చాలా వెరైటీ వెరైటీ మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు అందరు పిల్లలందరూ స్కూల్‌కి వెళ్ళడం అలా స్టార్ట్ చేస్తారు కాబట్టి మంచిగా డీమార్ట్‌కొచ్చేసి షాపింగ్ చేసుకోవచ్చు. పిల్లలకి కావాల్సిన items, lunch boxes, bottles, soap boxes ఇంకా బట్టల క్లిప్‌లు ఇవన్నీ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ నార్మల్‌గా హాస్టల్ పిల్లలకైతే చాలా బాగా యూజ్ అయితాయి. సో, ఇదొకటైతే తీసుకున్నాం మేము. అండ్ ఇక్కడ నార్మల్‌గా ఇంకా బాక్సెస్ అవి ఇవి చూస్తున్నాము. అండ్ సెట్స్‌లో అయితే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇవి ఆల్రెడీ మేము తీసుకున్నాం అని చెప్పేసి నేను జస్ట్ వీడియో మాత్రం తీశాను. మాకు కావాల్సిన కొన్ని ఐటెమ్స్ అయితే తీసుకున్నాం గూడా. అండ్ ఇందాకటి వరకు నేను చూపించిన ఐటెమ్స్ అన్ని గ్లాస్‌వి. ఇప్పుడు చూపించేవన్నీ ప్లాస్టిక్‌వన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్‌లో ఉన్నాయి ఇవి గూడా. ఇవి 3, 3 సెట్స్, 4, 4 సెట్స్ ఇంత రీజనబుల్ రీజనబుల్ ప్రైస్‌లో అయితే వస్తున్నాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఇంట్లో కావాలని చెప్పేసి ఒక స్టూల్ కోసం అయితే చూస్తున్నాము. అండ్ ఇవి 199 రూపీస్ కదా! చాలా బాగున్నాయి. ఇదైతే భలే ఉంది చిన్న క్యూట్‌గా. కానీ మేము కొంచెం స్ట్రాంగ్‌గా ఉండాలి. గిన్నెలు అవి తోముకోవడానికి, కూర్చోవడానికి కంఫర్ట్‌గా ఉండాలని చెప్పేసి చూస్తున్నానన్నమాట.
ఇక్కడ చిన్న చిన్న చైర్స్ అవన్నీ కనిపిస్తుంటే వీడియో అయితే తీశాను. అండ్ ఇక్కడ స్టూల్స్‌లో గూడా ఎన్ని ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు భలే బావున్నాయి గూడా. ఈ బ్రౌన్‌ది గూడా బాగా నచ్చింది. కొంచెం పెద్దగా అనిపించిందని జెప్పేసి ఇదైతే తీసుకోలేదు. క్వాలిటీ మాత్రం దేనికి అదే ఉందనమాట. సో, ఇదైతే కొంచెం సెట్ అయితది అనిపించింది. 299 రూపీస్. సో, ఈ కలర్ అయితే తీసుకున్నాం గూడా మేమింకా. ఇంకా అవి చూసినంక పక్కనే బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. ఇవేమో క్లాత్‌వన్నమాట. క్లాత్‌వి గూడా గాదు. పైనయితే పాలిస్టర్‌లా ఉంది. అసలు వర్షానికి తడిసినా గాని ఏం గాదు. కొంచెం వెరైటీగా ఉన్నాయని జెప్పేసి చూసాము. 500 రూపీస్ ఉండే ప్రైస్. ఇందులో గూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేనైతే అన్నీ చూస్తున్నాను బ్యాగ్స్‌లో గూడా. ఈ బాక్స్ అయితే నార్మల్‌గా రెగ్యులర్ వేర్‌కి చాలా బాగా యూజ్ అయితది. అండ్ పిల్లలతోని వెళ్తాం కాబట్టి కొంచెం ఇలాంటి పెద్ద పెద్ద బ్యాగ్స్ అయితే ఏమన్నా వేసుకోవడానికి గూడా కంఫర్ట్‌గా ఉంటది. సో, వెకేషన్స్‌కి అలా ఎటన్నా వెళ్ళాల్సొచ్చినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే చాలా హెల్ప్ అయితాయన్నమాట. 350 రూపీస్ అంటే కొంచెం బెస్ట్ ప్రైజే అన్నమాట. డీమార్ట్‌లో ఎప్పుడు బెస్ట్ ప్రైజే ఉంటది. అందుకే మిడిల్ క్లాస్ పీపుల్ కూడా చాలా మంది ఇక్కడ డీమార్ట్‌లో షాపింగ్‌కి చాలా ఇష్టపడతారు. ఇదైతే లంచ్ బాక్స్ నేను మా పాప కోసం తీసుకుందాం అనుకున్నా. బట్ ఆమెకి రీసెంట్‌గానే తీసుకున్నా అని చెప్పేసి నేను తీసుకోలేదు. 250 రూపీస్‌కి ఇంత మంచి క్వాలిటీ. అండ్ లోపల గూడా ఒక పాకెట్ అయితే ఉంది. అండ్ దీనికి బయట జిప్ గూడా ఉంది. బయట దీని పైన లంచ్ బ్యాగ్ అని గూడా రాసుంది. ఇది వాష్ చేసుకోవచ్చు. చాలా నీట్‌గా ఉందని చెప్పేసి చూసాను నేను. అండ్ ఇక్కడ జస్ట్ కాలేజ్ బ్యాగ్స్ అవి చూసామంతే, తీసుకోలేదు. ఇంకా మా బబ్బు కోసం అయితే ఒక బ్యాగ్ చూస్తున్నాను. అండ్ ఇది బావుంది తీసుకుంటావా అని అడిగాను. 600 రూపీస్ అలా ఉందనుకుంటా ప్రైస్ గూడా. బట్ ఇంకా ఇందులో ఏమన్నా కలర్స్ అవి ఇవి ఉంటే చూద్దాం అనుకున్నాము. బట్ ఇదొక్కటే ఉంది. అందుకని చెప్పేసి ఇది తీసుకోలేదు. ఇంకా వేరే వేరే డిఫరెంట్ ఏమన్నా ఉంటే బావుండనిపించింది. నేను వేసుకొని గూడా చూసాను. నాకు మంచిగా అనిపించింది. అంటే ఆఫీస్‌కి, కాలేజ్‌కి ఇలాంటివి చాలా బావుంటాయి గూడా. ఈ స్లింగ్ బ్యాగ్స్ అయితే చాలా అంటే చాలా నచ్చినాయి. ఇవి వేసుకొని నేను ఫోటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకున్నాను. ఇవైతే మంచిగా మనం ఎటన్నా వెకేషన్స్‌కి వెళ్ళినప్పుడు చాలా బాగా అంటే వేసుకుంటే చాలా బావుంటాయన్నమాట. అండ్ చిన్న చిన్న things mobile phone and lipstick అలాంటివి ఏమైనా క్యారీ చేయడానికి చాలా సింపుల్‌గా ఉంటది. చూడటానికి కూడా బావుంటది. అండ్ మనం బీచెస్‌కి అలా వెళ్ళినప్పుడు చాలా బాగా యూజ్ అవుతదన్నమాట. అది ప్రైస్ గూడా చాలా తక్కువే. 249 రూపీస్ అయితే ఉంది. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. అండ్ ఇక్కడ జస్ట్ కాలేజ్ బ్యాగ్స్ అయితే చూసాము. ఇది బ్లూ కలర్ బ్యాగ్ అయితే ఆల్రెడీ తీసుకున్నామనమాట. అంటే ఇప్పుడు కాదు, లాస్ట్ టైము. బాగున్నాయని చెప్పేసి జస్ట్ చూస్తున్నాం అంతే. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. అంటే మనకి యాక్చువల్ ప్రైస్ అయితే 2000, 4000 అలా కూడా ఉన్నాయి. బట్ ఇక్కడ మాత్రం 800, 900, 1200 ఆఫర్‌లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంట్లోకి యూజ్ చేసుకోవడానికి ఒక 2 బెడ్ షీట్స్ అయితే తీసుకుందాం అని చెప్పేసి చూస్తున్నాను. అండ్ ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. అయితే నేను సింగిల్ కాట్ బెడ్ షీట్స్ 2 తీసుకోవాలి. సో, 2 కూడా ఒక్కటే మోడల్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే తీసుకుందాం అని చెప్పేసి చూస్తున్నాను.
అండ్ మనకిక్కడ single cot, double cot bed sheets కూడా 2 కూడా చాలా రీజనబుల్ ప్రైస్‌కే ఉన్నాయి. నేను సింగిల్ కాట్ తీసుకున్నా అని చెప్పా కదా! అది నాకు 350 రూపీస్‌కి అయితే వచ్చింది. ఇప్పుడు నేను చూస్తున్న మోడల్‌లోనే ఇంకా వేరే కలర్ అయితే తీసుకున్నా. సేమ్ అంటే అన్నీ వైట్‌లోనే ఉన్నాయి. జస్ట్ ప్రింట్స్ మాత్రం కొంచెం డిఫరెంట్‌గా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక బెడ్ షీట్ కోసం చూస్తున్నా. మా ఇంట్లో ఎప్పుడు రెగ్యులర్‌గా యూజ్ చేసే ఒక బెడ్ షీట్ లాంటిదే సేమ్ కావాలి, కావాలి అని ఎప్పటినుంచో చూస్తున్నాము. ఫైనల్‌గా అది డీమార్ట్‌లో దొరికింది. అండ్ ప్రైస్ కూడా 250 రూపీస్ పడింది. అండ్ చాలా చాలా వెతికాను బెడ్ షీట్స్ కోసం. అండ్ కలర్స్ అయితే కొంచెం ఎలా అంటే ఎక్కువ వైట్ కలరే అనిపించాయన్నమాట. ఇంకా ఫైనల్‌గా అయితే 2 తీసుకున్నాము వైట్‌లోనే. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ ఒకటి తీసుకున్నాము. ఇది కొంచెం నచ్చింది. అండ్ క్వాలిటీ కూడా బాగుంది. అండ్ అండ్ కాటన్ అన్నమాట. కాటన్‌లో కూడా చాలా మంచి క్వాలిటీ. సో, పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం వాళ్ళకి మంచిగుండాలి, మెత్తగుండాలని చెప్పేసి చూస్తున్నాము. వాష్ చేసిన తర్వాత కూడా దీనికి ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదనిపించింది. ఇది ప్రైస్ కూడా 250 రూపీస్ అయితే ఉంది. అండ్ ఇవి నాప్కిన్స్ అన్నమాట. కివికి లంచ్ బాక్స్‌లోకి యూజ్ అయితాయని చెప్పేసి ఇవి తీసుకున్నాము. ఇవి సెట్ 90 రూపీస్ అన్నమాట. క్వాలిటీ బాగున్నాయి. అండ్ చాలా మెత్తగున్నాయన్నమాట. జస్ట్ ఒక పిల్లలకి కాబట్టి మంచిగుండాలని చెప్పేసి చూసాము. అండ్ డీమార్ట్‌లో ఇంకా single cot, double cot and Diwana cot bed sheets కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నదైతే తీసుకున్నాం మేము. అండ్ ఇక్కడ కిచెన్ ఆప్రాన్స్ కూడా ఉన్నాయి. నేను జస్ట్ ఎలా ఉంటదా అని వేసుకొని చూసాను. ఇది చాలా బాగా హెల్ప్ అయితదన్నమాట. మనం వంట చేసేటప్పుడు మీద పడకుండా అండ్ ఏమైనా వర్క్ చేసినప్పుడు డ్రెస్ అనేది పాడవకుండా చాలా బాగా యూజ్ అయితది. ప్రైస్ కూడా తక్కువే ఉంది. ఎంతుందనేది నేను క్లారిటీగా అయితే చూడలేదు. ఇక్కడ చెప్పల్స్ కూడా చాలా ఉన్నాయని చెప్పేసి చూసాము. అండ్ ఒక జత కూడా తీసుకోవాలి మా పాప కోసం. రెగ్యులర్ వేర్‌లోనే చూస్తున్నామన్నమాట.
ఆ!
అంటే కొంచెం నార్మల్‌గా ఉండాలి. డైలీ వేర్ వేసుకోవడానికి బాగుండాలని చెప్పేసి చూసాము. వితికకి ఈ మోడల్ అయితే బాగా నచ్చింది. ప్రైస్ కూడా 300 రూపీస్ ఉంది. డీమార్ట్‌లో ఏంటంటే మనకి ఎక్కువగా అంటే ఎవరితోని సంబంధం లేకుండా మన పని మనం జేసుకోవచ్చు. మనకు కావాల్సిన ఐటెమ్స్ అనేవి మనమే సెలెక్ట్ జేసుకోవచ్చు. అండ్ ఇంకా బార్గెనింగ్ గూడా ఉండదు. ప్రైస్‌ని బట్టి మనమే ఏం తీసుకోవాలి, ఏం తీసుకోవద్దని హ్యాపీగా డిసైడ్ అయిపోవచ్చనమాట. అండ్ ఇక్కడ క్లాత్స్ అయితే ఏం తీసుకోలేదు గానీ జస్ట్ చూస్తున్నాము. అండ్ టాప్స్ కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. వెస్టర్న్ వేర్‌లో కూడా చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువనమాట. ఇవి 300, 400లోనే వచ్చేస్తున్నాయి. అండ్ ఇప్పుడు స్టూడెంట్స్‌కి కాలేజ్‌కి వెళ్ళే వాళ్ళకి ఇక్కడ చాలా బాగా మంచి మంచి వెరైటీస్ అయితే దొరుకుతాయన్నమాట. అది కూడా రీజనబుల్ ప్రైస్‌లోనే దొరుకుతాయి. అండ్ ఇప్పుడంతా కాలేజ్ పిల్లలైతే అందరూ జీన్స్ ఇంకా ట్రౌజర్స్ అలా యూజ్ చేస్తున్నారు కాబట్టి వాటిపైనకి ఇవి చాలా బాగా సెట్ అవుతాయి. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్న టాప్ అయితే జస్ట్ 299 అంటే 300 రూపీస్ అన్నమాట. ఇంత రీజనబుల్ ప్రైస్‌లో మంచి మంచి టాప్స్ అయితే ఉన్నాయి. ఇవి మనకి క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. క్లాత్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్, కాటన్ ఇంకా పాలిస్టర్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి.
ఇక్కడ వెస్టర్న్ టాప్సే కాకుండా ఇంకా డైలీ వేర్ టాప్స్ పెద్దవాళ్ళు వేసుకోవడానికి కూడా చాలా బాగున్నాయన్నమాట. ఇవన్నీ మంచి plain colours and yoke part మొత్తం ఇట్లా చిన్న చిన్న ఎంబ్రాయిడరీ లాగా వచ్చింది. అండ్ కొన్నిటికైతే బటన్స్ వచ్చినాయి. చాలా సింపుల్‌గా ఉన్నాయి చూడటానికి. చాలా క్లాసిక్‌గా కూడా ఉన్నాయి. ఇవన్నీ జస్ట్ మనకి 400, 500లోనే వచ్చేస్తున్నాయి. ఇవి ఆఫీస్‌కి వెళ్ళే వాళ్ళు, జస్ట్ వర్కింగ్ ఉమెన్, ఇంకా ఇంట్లో ఉండే వాళ్ళకి చాలా బాగా యూజ్ అయితాయి. ఇంకా కలర్ అండ్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా జీన్స్, లెగ్గిన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయన్నమాట. అయితే మేము ఒక జీన్స్ కోసం అయితే చూసాము. అండ్ ఒక జీన్స్ అయితే తీసుకున్నామనమాట. ఇక్కడ ట్రయల్ గూడా ఉంటది కాబట్టి. సో, నాకు ఈ టాప్ అయితే బాగా నచ్చింది. బట్ తీసుకోలేదు నేను. జస్ట్ చూస్తున్నానంతే. ఇంత మంచి మంచి టాప్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి జస్ట్ చూస్తున్నాను.
అండ్
వీడియో చూసేవాళ్ళు నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీలో ఎంతమందికి డీమార్ట్‌లో షాపింగ్ అంటే ఇష్టం చెప్పండి. నాకు కామెంట్‌లో చెప్పండి. అండ్ ఇంకా నేను ఎప్పుడు వచ్చినా గానీ డీమార్ట్‌లో మేము ఎక్కువగా సరుకులు అవి ఇవి తీసుకుంటామనమాట. అంటే కిచెన్‌కి కావాల్సిన సరుకులు అవి ఇవి తీసుకుంటాము. ఎక్కువగా షాపింగ్ అయితే క్లాత్స్ అవైతే ఎక్కువేం తీసుకోము. బట్ నేనిక్కడ చూస్తుంటే నాకు చాలా నచ్చుతున్నాయన్నమాట. అండ్ ఇక్కడ నైట్ వేర్ కలెక్షన్స్ కూడా నిజంగా చాలా బావుంది. ఇవి సెట్స్ అన్నమాట. 600 రూపీస్‌కున్నాయి ప్రైస్. చాలా బాగున్నాయన్నమాట. ఇంత తక్కువ ప్రైస్‌లో మంచి మంచి క్వాలిటీ సెట్స్ అయితే ఉన్నాయి.
ఇంకా
నైట్ వేర్సే కాదు, చాలా అంటే చాలా అవైలబుల్ ఉన్నాయి. కిడ్స్ వేర్‌లో కూడా కిడ్స్ డ్రెసెస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మేము ఆ సెక్షన్‌కి వెళ్ళలేదన్నమాట. అందుకని అవి ఎక్కువగా వీడియో తీయలేదు. నేను జస్ట్ వుమెన్ సెక్షన్‌లోనే వీడియోస్ అయితే తీశాను. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. అండ్ డీమార్ట్‌కి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే నేను ఈ ఐస్ క్రీమ్ అయితే అస్సలు మిస్ అవ్వనన్నమాట. And popcorn and ice cream మాత్రం నాకు చాలా బాగా నచ్చుతది.
ఫైనల్‌గా.
వీడియో అయితే అయిపోయింది ఇంకా. ఈ మధ్య ఎప్పుడు డీమార్ట్‌కి వచ్చినా నేనైతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరేజ్ బాక్సెస్ అయితే చూస్తున్నాను. అండ్ మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. అండ్ ఈ వీడియో నేను ఖమ్మంలో తీశానన్నమాట. ఇంకా మీరు మీ నియర్ బై స్టోర్స్‌కి వెళ్ళి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. బాయ్.